Viewers, welcome to my YouTube channel Anshu Tuffy sarees and daily wear sarees అండి. టూ ఛానల్స్ ఉన్నాయి. టూ ఛానల్స్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నంబర్ ఉంది కదా, ఈ నెంబర్కి Google Pay, PhonePe and WhatsApp మాత్రమే ఉంది. మీరు చక్కగా వాట్సాప్ చాట్ అయితే చేయండి. డైరెక్ట్గా కాల్స్ అయితే మేము లిఫ్ట్ చేయట్లేదు. ఓన్లీ చాట్ మాత్రం మీకు ఫాస్ట్గా రిప్లై ఇస్తారు. ఓకే, ఇప్పుడు మనం చూసేవన్నీ కూడా అండి చక్కగా ప్రింటెడ్ మోడల్లో ఉన్నటువంటి శారీస్ అన్నమాట. చాలా రీజనబుల్ రేట్కి మనకి శారీస్ అనేది వచ్చేస్తున్నాయి. దీంట్లో మనకి కలర్ చాయిస్ కూడా ఎయిట్ కలర్ చాయిస్ ఉంది. దాంట్లో ఒక శారీ అనేది నేను కట్టుకుని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. శారీ నెంబర్ వన్ అండి. ప్రతి శారీకి కూడా ఇలా నంబర్స్ ఇస్తాం. నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయండి, మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము, పక్కన పెట్టండి అని మెన్షన్ చేయండి. ఆ కింద క్లియర్గా మీ అడ్రస్ అయితే ఇచ్చేయండి. ఇది ప్రాసెస్. ఓకే, మీ మెసేజ్ని మా వాళ్ళు చూడగానే మీరు ఆల్రెడీ పక్కన పెట్టండి, ఉంటే పే చేస్తామని మీ కన్ఫర్మేషన్ ఇచ్చారు కాబట్టి మీ సైడ్ నుంచి శారీ ఉంటే పక్కన పెట్టేసి మీకు పే ప్లీజ్ అని పెడతారు. అప్పుడు మీరు ఫైవ్ టు టెన్ మినిట్స్లో పే చేసేసి ఆ స్క్రీన్ షాట్ని మళ్ళీ అదే నెంబర్కి పెట్టినట్లయితే మాత్రమే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. ఓకేనా? శారీ నెంబర్ వచ్చేసి వన్. నేను కట్టుకున్న శారీ పిస్తా గ్రీన్ కలర్. ఎందుకు నేను ఈ కలర్ సెలెక్ట్ చేసుకున్నాను అంటే నాకు పర్ఫెక్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ ఉందండి. సో అందుకనేసి నేను ఈ శారీ అనేది ఆర్డర్ సారీ కట్టుకోవడం జరిగింది. గ్రీన్ కలర్, పిస్తా గ్రీన్ కలర్ మీద కాపర్ ప్రింట్. మీకు ఈ కాపర్ ప్రింట్ గురించి కూడా చూపిస్తానండి. మీకు ఎప్పుడైనా మీకు చాలాసార్లు చెప్పాను, ఫాయిల్ ప్రింట్ అట్లాంటి ప్రింటెడ్ కానీ లేకపోతే స్టోన్ వర్క్ అట్లా వచ్చినప్పుడు రివర్స్లో ఐరన్ చేయించుకోమని చెప్పేసి. ఇది కూడా మీరు రివర్స్లో అయితే పక్కాగా ఐరన్ చేయించుకోండి. నేను షోరూంలో నేను తీసుకునేటప్పుడే ఇది ఫాయిల్ ప్రింటా లేకపోతే పోయే ప్రింటా అని చెప్పేసి నేను బాగా ఇలా చేసి చూశాను. ఎక్కడా కూడా మీకు మిస్ అవ్వలేదు ప్రింట్ అనేది. సో మీరు ఒకసారి రివర్స్లో ఐరన్ చేయించుకున్నారనుకోండి, ఇదే పౌడర్ ప్రింట్ అయితే కనుక పోతుంది. ఐరన్ కనుక చేయించుకుంటే ఇంకా పోయే అవకాశం కూడా ఉండదు. చక్కగా కాపర్ ప్రింట్ అనేది వచ్చింది. శారీ మొత్తం ఉంటుందండి, పళ్ళు అనేది సపరేట్గా ఏమీ ఉండదు. మొత్తం కట్టంచు దగ్గర నుంచి మనకి ఈ కాపర్ ప్రింట్ అనేది ఇచ్చేసారు. ఓకే, నేను వేసుకునేది కూడా నెట్టెడ్ బ్లౌజే, కానీ వాళ్ళు ఇచ్చింది కూడా నెట్టెడ్ బ్లౌజే. ఈ శారీకి వాళ్ళు ఇచ్చినటువంటి బ్లౌజ్ ఇది. ఎడ్జ్లో మనకి ఇట్లా నేను రెగ్యులర్గా వేసుకుంటాను కదా బ్లౌజెస్, ఆ టైప్ బ్లౌజే ఇచ్చారు. క్వాలిటీ కూడా బాగుంది. కలర్ కాంబినేషన్ చూడండి, పిస్తా గ్రీన్ కలర్లో వచ్చింది. దీంట్లో టోటల్గా మనకి ఎయిట్ కలర్స్ ఉన్నాయి. ఎయిట్ కలర్స్ కూడా నేను పెట్టుకుని మీకు చూపిస్తాను ఇట్లా. శారీ నెంబర్ వచ్చేసి టూ నెంబర్. ఇది మనకి lemon yellow and sandal yellow colour combination మీద కాపర్ ప్రింట్ ఇచ్చారు. కాపర్ ప్రింట్ డిజైన్ అనేది సేమ్ ఆల్ ఓవర్ ఉంటుందండి. ఇంతకు ముందు మనం చూసాం కదా శారీ, సేమ్ అలాగే వస్తుంది. శారీ నెంబర్ వచ్చేసి టూ నెంబర్. ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ కూడా మనకి సేమ్ శారీ మెయిన్ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్ లో వస్తుంది. ఇది పోయే ప్రింట్ అయితే కాదు. ఓకే, మరి బండకేసి ఇట్లా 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 నలిపేస్తే నేను చెప్పలేను, కానీ మీరు నార్మల్ గా వాష్ చేసుకుంటే మాత్రం పోదు. అలాగే ఇది బ్రాండెడ్ అండి. అది అది అమ్మ ఇప్పుడు మేము ఓపెన్ చేస్తాం కాబట్టి అది మేము తీయాల్సి వచ్చింది. ఇది శిల్పకళ అని చెప్పేసి ఒక బ్రాండ్ మీకు ఇలా వస్తుంది అనమాట బ్రాండ్. ఓకే, నార్మల్వి కాదు, ఇంత తక్కువ రేట్లో బ్రాండెడ్లో వీటికి మార్జిన్ మీకు ఈజీగా బయట వచ్చేసరికి ఒక three hundred four hundred rupees margin ఇంకా ఎక్కువే వేసుకోవచ్చు. అసలు యాక్చువల్గా శారీస్లో ఏంటి అంటే ఫిఫ్టీ పర్సెంట్ మార్జిన్ అనేది వేసుకుంటారు షోరూమ్స్ వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ షోరూమ్ మెయింటెనెన్స్ కానీ, ఆ పాపం సేల్స్ వాళ్ళ మెయింటెనెన్స్ కానీ అదంతా కూడా వాళ్ళకి వెళ్ళాలి కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ మార్జిన్ వేసుకుంటారు. మనకు అంత ఖర్చులు ఏం లేవు కాబట్టి మనం వేసుకునే మార్జిన్ కూడా చాలా తక్కువ. ఇలా వస్తుందండి శిల్పకళ. ఓకే, దీంట్లో ఉన్న కలర్స్ అనేది కూడా మీకు చూపిస్తాను నేను. ఇది వచ్చేసి మనకి శారీ నెంబర్ టూ. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రికే కానివ్వండి, ఇది మనకి ఎట్లా ఉంటుంది అంటే లైక్ కొంచెం లైట్ స్టిఫ్ మెటీరియల్ ఉంటుంది కదా, ఈ ప్రింట్ నిలబడాలి అంటే కొంచెం స్టిఫ్ మెటీరియలే తీసుకుంటారు. కొంచెం లైట్ స్టిఫ్ ఉంటుంది అనమాట. మనం రెగ్యులర్గా చూసే అకీరా ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, అలా ఉండదు. కానీ కట్టుకుంటే మాత్రం చాలా ఫ్లెక్సిబుల్ ఉంటుంది, చాలా కంఫర్టబుల్గా కూడా ఉంటుంది, చాలా లైట్ వెయిట్ కూడా, అస్సలు వెయిట్ అనేదే ఉండదు. శారీ మీకు టోటల్ లుక్ ఇలా వచ్చింది. శారీ నెంబర్ త్రీ, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది లైట్ బ్లూ కలర్ మీద కాపర్ కలర్ వచ్చిందండి. ఆ బ్లూ కలర్ మీద కాపర్ కలర్ రావడం వల్ల మనకి కొంచెం డల్ ఫినిషింగ్ లాగా అనిపిస్తుంది. కానీ అదే కనుక కాపర్ కాకుండా సిల్వర్ కలర్ ఇస్తే మాత్రం ఈ శారీ ఇంకా వెలిగిపోయేది అనమాట, అంత బ్రైట్ గా కనిపించేది. కాకపోతే ఎప్పుడు మనం గోల్డ్ జరీ అండ్ సిల్వర్ జరీ చూస్తూనే ఉంటాం, ఆ కలర్ కాంబినేషన్. ఇది మనకి కాపర్ ప్రింట్ వచ్చింది, సిల్వర్ ప్రింట్ చూస్తున్నాం, అలాగే గోల్డ్ ప్రింట్ కూడా చూస్తున్నాం కదా. ఇది మనకి ఫాయిల్ ప్రింట్స్ లో, ఇది వచ్చేసి మనకి కాపర్ ప్రింట్ వచ్చింది. కాపర్ ప్రింటే కానీ ఫాయిల్ ప్రింట్ టైప్ ఆ ప్రింట్ కాదు. శారీ మీకు లుక్ ఇలా ఉంటుంది. ఈ శారీలో బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా ఇస్తారు. యాక్చువల్గా ఈ కాపర్ ప్రింట్ కనుక శారీ మీద రాకపోతే మనకి ఇంత బ్రైట్ గా అనేది శారీ కనిపిస్తుంది. కాకపోతే దాని మీద ఈ కాపర్ ప్రింట్ రావడం వల్ల కొంచెం డల్ ఫినిషింగ్ కనిపిస్తుంది. బ్లౌజ్ ఏమో మనకి కొంచెం నీట్ గా క్లియర్ గా ఉందన్నమాట design. Same cut work borders తో లుక్ వచ్చేసి శారీ లుక్ ఇది. శారీ నెంబర్ ఆల్రెడీ మీరు చూసారు కదా, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం మిస్ అవ్వకుండా తీయండి. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, ఆ వీడియోలో ఫోకస్ చేయండి, ఆ వీడియో మాకు పంపించండి, అది చూసి మేము శారీ రిటర్న్ తీసేసుకుంటాము. అంతేకాని వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. కాబట్టి మీరు కంపల్సరీ వీడియో అయితే తీసుకోండి. నెక్స్ట్ మనం ఇంకొక శారీ చూద్దాం. శారీ నెంబర్ ఫోర్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. అలాగే శారీ వచ్చేసి మనకి పింక్ కలర్ కాంబినేషన్ శారీ అండి. దీని మీద మనకి కాపర్ కలర్ కాంబినేషన్ తో డిజైన్ అనేది వచ్చింది. శారీ మొత్తం వస్తుంది అనమాట ఈ కాపర్ మ్యాంగో డిజైన్ అనేది. పళ్ళు అండ్ అలాగే కట్టంచు అనేది ఇంకా నార్మల్ ఇట్లాగే వచ్చింది. బ్లౌజ్ ఈఎంఐ శారీకి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట, మొత్తం కాపర్ కలర్ తో మనకి ప్రింటెడ్ మోడల్. బ్లౌజ్ కూడా అండి పింక్ కలర్ కాంబినేషన్ లోనే బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఈ కలర్ కాంబినేషన్ ఇట్లా వచ్చింది. ఇంకా మనకి త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం చూసింది ఫోర్ సారీస్, టోటల్ గా ఎయిట్ కలర్స్ ఉన్నాయి అనమాట. ఎయిట్ కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ వచ్చాయి. ఆ కలర్స్ కూడా చూపిస్తాను.
శారీ నెంబర్ వచ్చేసి ఫైవ్ అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది మనకి light blue colour combination sari వచ్చింది. శారీ లుక్ చూడండి, మీకు ఐడియా వచ్చేస్తుంది. దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ ఈ కలర్లో ఇచ్చారు. ఓకే, కలర్ కాంబినేషన్ కూడా చాలా మంచిగా కనిపిస్తున్నాయి అన్ని కలర్స్ కూడా. రేట్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ రేట్. ఏవైనా మీరు టూ శారీస్ కనుక తీసుకుంటే మన ఛానల్స్ రెండు ఛానల్స్లో చూసి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్లో పెడుతూ ఉంటాం కాబట్టి టూ శారీస్ కనుక మీరు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సింగిల్ శారీ అయితే మాత్రం మీరు షిప్పింగ్ ఛార్జ్ అనేది పే చేయాల్సి వస్తుంది. ఓకే, కంపల్సరీ రెండు తీసుకోవడానికి ట్రై చేయండి. Thank you. Sari number six, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. అలాగే శారీ వచ్చేసి ఇది లక్స్ గ్రీన్ కలర్ లో వచ్చింది అండి. కలర్ కాంబినేషన్ చాలా మంచిగా కనిపిస్తుంది, విత్ కాపర్ ప్రింట్ లో వచ్చింది. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇట్లా ఇక్కడ చూడండి, కట్ వర్క్ లాగా మనకి ఇచ్చారు. ఒక ఎడ్జ్ లో మాత్రమే ఉంటుంది. ఇలా సపరేట్ గా చూపిస్తా, కనిపిస్తుందా? ఓకే, బ్లౌజ్ కలర్ ఇట్లా ఉంటుంది, ఈ స్టైల్లో ఇచ్చారు. ఇంకా టూ కలర్స్ ఉన్నాయి, టూ కలర్స్ చూద్దాం. శారీ నెంబర్ సెవెన్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. శారీ వచ్చేసి మనకి పిస్తా గ్రీన్ కలర్ లోని లెమన్ ఎల్లో కలర్ మిక్స్ అయితే ఎలా ఉంటుందో ఆ కలర్ వచ్చింది. నేను కట్టుకున్న బ్లౌజ్ మీకు అర్థమైపోతుంది కదా, కలర్ కాంబినేషన్ కొంచెం పిస్తా గ్రీన్ కలర్ లోనే ఎల్లోయిష్ కలర్ కూడా మిక్స్ అయితే ఎలా ఉంటుందో అలా వచ్చింది. దీని మీద కాపర్ ప్రింట్ అనేది ఇలా కనిపిస్తుంది. ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ మనకి ఇలా ఇచ్చారు. బ్లౌజ్ ఇక్కడ ఒక కట్ వర్క్ టైప్ లో ఒక వేవీ లాగా ఇచ్చారు. అండ్ శారీ లుక్ మీకు మొత్తం ఇలా వస్తుంది. లాస్ట్ అండ్ ఫైనల్ ఒకే ఒక శారీ ఉంది. అలాగే పార్సిల్స్ వచ్చేసి మనకి కొరియర్ సర్వీస్ డిటిడిసి ఉందండి. అండ్ ఇంకొకటి పోస్టల్ కూడా ఉంది. మీరు మీకు పోస్టల్కి కనుక పంపించాలి అంటే మాత్రం తప్పకుండా పోస్టల్కి అని చెప్పి పెట్టండి మెసేజ్. మా వాళ్ళకి పెడితే వాళ్ళు సపరేట్గా రాసుకుని మీకు పోస్టల్కే పంపిస్తారు. లేదు మీరు ఏం చెప్పలేదు అంటే మాత్రం నైంటీ నైన్ పర్సెంట్ అందరికీ కూడా డిటిడిసికి పంపిస్తాము. డిటిడిసి అయితే కనుక ఫైవ్ వర్కింగ్ డేస్ అండి. పార్సిల్ ఫోటో ఉంటుంది, ఆ ఫోటో పైన మీకు ఒక డేట్ కూడా వేసాం చూడండి, ఒకసారి గమనించండి. ఆ డేట్ నుంచి మీరు ఫైవ్ వర్కింగ్ డేస్ కౌంట్ చేసుకోండి. అదే కనుక మేము పోస్టల్కి పంపిస్తే టెన్ వర్కింగ్ డేస్ పడుతుంది. పోస్టల్ అయితే మాత్రం లేట్ అవుతుంది, అదైతే కొంచెం గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇంకొక శారీ ఉంది, అది చూపించేస్తా. శారీ నెంబర్ ఎయిట్ మన లాస్ట్ అండ్ ఫైనల్ శారీ అండి. కనకాంబరం కలర్ లో వచ్చింది. ఈ శారీ కలర్ వచ్చేసి చాలా చాలా బాగుంది. దాని మీద ఇంకా కాపర్ ప్రింట్ ఇంకా బ్రైట్ గా కనిపిస్తుంది ఈ శారీ మీద లుక్ వైజ్ చూడడానికి. అలాగే ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ ఇలా ఇచ్చారు. ఓకే, కలర్స్ అయితే మాత్రం అన్ని కలర్స్ బాగున్నాయి. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మెటీరియల్ మాత్రం మనకి జార్జెట్ మెటీరియలే కానీ లిటిల్ బిట్ ఆ ప్రింట్ అనేది కొంచెం స్ట్రాంగ్ గా నిలబడడానికి లైట్ స్టిఫ్నెస్ అయితే ఉంటుంది మనకి. ఇది అంటే గ్లాస్ జార్జెట్ అంటారు కదా, ఆ టైప్ లుక్ లో వచ్చిందనమాట. కానీ లుక్ వైజ్ మాత్రం చాలా మంచిగా కనిపిస్తుంది. ప్రింట్ కూడా నేను ఆల్రెడీ మీకు ఇట్లా చేసి చూపించాను. మీకు సౌండ్ కూడా వస్తుందో రావట్లేదు నాకు తెలీదు, అంత స్ట్రాంగ్ గా నేను ఇట్లా చేశాను, ఎక్కడా కూడా పోయిందైతే ఏం కనిపించట్లేదు. ఓకే, మంచిగానే ఉంది. ఒకసారి రివర్స్లో అయితే ఐరన్ అయితే చేయించుకోండి. ఓకే, ఈ వీడియోకి తప్పకుండా మీ వాల్యుబుల్ కమెంట్ని అయితే మెన్షన్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Love you all, thank you. Hi viewers, ఇది అంబికా దర్బార్ బత్తి వాళ్ళది ప్యాక్ నెంబర్ ఫైవ్ అండి. ఇది ఓపెన్ చేసి నేను చూపిస్తాను. అంతకన్నా ముందు ఇందులో ఏమేమి ఉన్నాయి అనేది నేను ఒక్కసారి మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ బ్రాండ్ అనేది అంబికా బ్రాండ్ మీకు తెలుసు. Ambika Darbar two twenty grams one thirty five rupees, N P sandal eighty five grams fifty eight rupees, Akhanda one ten grams sixty rupees, Savitra hundred grams forty rupees, Gopuja dhoop sixteen sticks twenty rupees, Indrani dhoop sixty sticks eighty five rupees. మొత్తం టోటల్గా కౌంట్ చేస్తే త్రీ నైంటీ ఎయిట్ రూపీస్ అండి. ఈ ప్యాక్ వాల్యూ వచ్చేసి త్రీ నైంటీ ఎయిట్ రూపీస్ అనమాట. ప్యాక్ అయితే మనకి ఇలా వస్తుంది. ఇది ఓపెన్ చేసి నేను మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇది ప్యాక్ నెంబర్ ఫైవ్. ఇది ఎవరికైనా మీకు కావాలి అనుకుంటే కనుక మీరు ఆర్డర్ చేసుకోండి. షిప్పింగ్ ఛార్జ్ లేదు, ఫ్రీ షిప్పింగ్. ఓన్లీ ఈ అమౌంట్ మాత్రం పే చేస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను కవర్ ఓపెన్ చేసి దాంట్లో ఏమేమి ఉన్నాయనేది చూపిస్తాను. నేను ఇది ఓపెన్ చేసేసానండి, ఇలా వచ్చింది. ఇది ఒక్కొక్కటి నేను మీకు చూపిస్తాను. ఇదేమో నిత్య పూజ శాండిల్, ఇది దీంట్లో ఎక్స్ట్రా మనకి ఫైవ్ రూపీస్ వర్త్ ఉన్నది కూడా ఏదో మనకి ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, అవి కూడా పెట్టారు. అలాగే ఇంకొకటి వచ్చేసరికి అఖండ, ఇది ఒక డిఫరెంట్ ఫ్రూట్ స్మెల్ వస్తుంది, నేను కూడా యూజ్ చేశాను. అండ్ గోపూజ చిన్నది ధూప్ స్టిక్స్ లాగా ఉంటాయి కదా అవి అన్నమాట ఇవి. సావిత్ర హండ్రెడ్ అని ఉంది, ఇది ఒకటి వచ్చింది. ఇది ప్యాక్ నెంబర్ ఫైవ్. మీరు ఇంకా వేరే ప్యాక్స్ కూడా చూసే ఉంటారు, అవన్నీ అయిపోయాయండి. ఇది వచ్చేసి నిత్య పూజ ఇంద్రాణి ధూప్స్. మొత్తం దీంట్లో అంతా కూడా చిన్న చిన్న ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా అవి. అంబికా దర్బార్ బత్తి అంటే మీ అందరికీ తెలుసు, ఎప్పటి నుంచి అమ్మలు అమ్మమ్మల కాలం నుంచి ఉన్నటువంటి ఇది అన్నమాట. సో వాళ్ళు కొంచెం ట్రెడిషనల్గా ఉంటాయి, దాంతో మనకి తయారు చేస్తారు. కొంతమంది ఏంటంటే సెంటెడ్ అనేది ఎక్కువ ఇచ్చేస్తూ ఉంటారు. ఇవేంటంటే కొంచెం మన హెల్త్కి కూడా యూజ్ అయ్యే విధంగా కొన్ని ఇంగ్రీడియంట్స్ దీంట్లో యూజ్ చేస్తారనమాట. ఇదైతే మీ అందరికీ తెలుసు, నా చిన్నప్పటి నుంచి చూస్తున్నటువంటి గ్రీన్ కలర్ ప్యాక్ ఇది. ఓకే, దీంతో పాటు ఈ సాంబ్రాణి స్టిక్స్ పెట్టుకోవడానికి ఒక రెండు ఇవి కూడా ఇచ్చారు. ఇది టోటల్గా ప్యాక్. మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక ఆర్డర్ చేసుకోండి. Only three ninety eight rupees మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అనమాట. Thank you.